Welcome to CJ TV. CJ టీవీలో ప్రతిరోజు cinema varthalu తెలుసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి cinema పేజీ వార్తలు ఏంటో చూసేద్దాం. ముందుగా ఈనాడు cinema పేజీలో ఏముందో చూసేద్దాం. చిత్ర పరిశ్రమ అందరిది, ఇక్కడ ప్రతిభ ముఖ్యం. హరిహర వీరమల్లు కోసం అత్యుత్తమంగా పనిచేశా. cinema అనాథ కాదు, నేనున్నానని చెప్పడానికే వచ్చా. ఏపీ ఎఫ్డిసి చైర్మన్ పదవి కోసం ఏఎం రత్నం పేరును ప్రతిపాదించా. ఏపీ ఉప ముఖ్యమంత్రి కథానాయకుడు pawan kalyan. నా సినిమాల్ని గతంలో ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేశారో అందరికీ తెలుసు. మన ప్రభుత్వం రాగానే హృదయం కవాటాలు తెరిచి సాదరంగా చిత్ర పరిశ్రమను ఆహ్వానించాం అన్నారు ప్రముఖ కథానాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan. కోట్లాది మంది ప్రజలకు అండగా ఉంటూ దేశంలో ఉండే సమస్యలకు స్పందించే వాడినని, అలాంటి తన cinema తాను ఎలా వదిలేస్తానన్నారు. రాజకీయ ప్రత్యర్థులు తిడుతున్నా ఈ సమావేశానికి వచ్చానంటే అన్నం పెట్టిన cinema రంగంపై ఉన్న అపారమైన గౌరవం కారణం అన్నారు. ఆయన కథానాయకుడిగా తెరకెక్కిన హరిహర వీరమల్లు ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకు వస్తోంది. జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఇది. నిధి అగర్వాల్ కథానాయిక, బాబీ దేవోల్ ముఖ్య భూమిక పోషించారు. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు నిర్మించారు. ఏఎం రత్నం సమర్పకులు. ఈ cinema ప్రచార కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉదయం హైదరాబాద్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇదంతా మనం కూడా ఆల్రెడీ ఇది వీడియో కూడా మన ఛానల్లో వేసాము. ఇక ముఖ్యంగా ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ లైవ్లో వీడియో చూసాం. కాకపోతే మనం ఒకసారి దాని గురించి మాట్లాడుకోవాలి కాబట్టి ఇక నా దగ్గర గుండాలు లేరు, గుండెల్లో అభిమానులు తప్ప. ఇది నిన్న ఏ ఛానల్లో చూసినా ఏ పత్రికలో చూసినా కూడా Harihara Veeramallu pre release event సంబంధించినటువంటి వార్తలే వచ్చాయి. సో దానికి కారణం మనం తెలుసు. గత 5 సంవత్సరాలుగా షూటింగ్ జరుగుతూ రకరకాల కారణాలతో వాయిదాలు పడుతూ, అటు pawan kalyan పొలిటికల్గా బిజీగా ఉండటం, రకరకాల కారణాలతోటి, ఇంకొకటి మళ్ళీ cinema థియేటర్స్ కూడా మధ్యలో ఏంటి వాటి బంద్ ప్రకటిస్తున్నా అంటాం, ఈ రకరకాల కారణాలతోటి వాయిదా పడుతూ వాయిదా పడుతూ వచ్చింది. ముఖ్యంగా హరిహర వీరమల్లు మీద ఎటువంటి నెగిటివ్ ప్రచారం జరిగిందంటే అసలు నిజానికి మరి వాంటెడ్గా ఒక వర్గం చేసిందేమో అనేటువంటి అనుమానం నాకు కూడా కలిగింది. ఎందుకంటే నాతోటి చాలామంది ఉన్నారు, ఆ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ చెప్పారని, cinema అంతా కూడా pawan kalyan డేట్స్ ఇవ్వకపోవడం వల్ల డూప్ను మీట్ చేశారని, ఎక్కువ శాతం డూపే ఉందని, ఏదో ఫేస్ కనిపించేటప్పుడు మాత్రమే pawan kalyan, మిగతా అంతా కూడా డూపులే చేశారు, ఎక్కువ డూప్తో మేనేజ్ చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదంతా విన్నాక నాలాంటి cinema అభిమానులకి అలానే pawan kalyan అభిమానించే వాళ్ళకి కూడా కొత్తగా డౌట్ వచ్చింది. నిజంగా ఆయనకి ప్రజలు పాలిటిక్స్ అంటే బాగా ఇష్టం కాబట్టి ఆ సినిమాని పక్కన పెట్టేశాడా, సినిమాకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదా అనేటువంటి డౌట్ అయితే అందరితో పాటు నాకు కూడా వచ్చింది. కానీ ఎప్పుడైతే ఆ ట్రైలర్ రిలీజ్ అయిందో, ట్రైలర్ వచ్చేసరికి అరే ఏంటి ఇంత ఈ రేంజ్లో ఉంది cinema, అద్భుతమైన లొకేషన్స్ కానీ, ఆ గ్రాఫిక్ వర్క్ కానివ్వండి, ఆ pawan kalyan ఆ యొక్క ఫైట్ సీన్స్ సీక్వెల్స్ కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా చాలా బాహుబలి రేంజ్లో అయితే నాకు విజువల్స్ కనిపించాయి. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇక దాంట్లో భారీ తారాగణం కూడా మనం చూసాం. బాబీ డియోల్ నిజానికి 5 సంవత్సరాల క్రితం అతనికి యానిమల్ cinema లేదు. యానిమల్ తర్వాతనే బాబీ డియోల్కి ఒక రేంజ్ క్రేజ్ అయితే వచ్చింది నేషనల్ లెవెల్లో. సో అలాంటిది ఎటువంటి క్రేజ్ లేనప్పుడే బాబీ డియోల్ని దాంట్లో మెయిన్ విలన్గా బుక్ చేసుకోవటం, అది కూడా జంగీస్ ఖాన్ <clears throat> ఏదైతే మొఘల్ ఎంపైర్కి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క కథని తీసుకున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా దీంట్లో వీళ్ళు చెప్పేది ఏంటంటే కోహినూరు డైమండ్ ఏ విధంగా మన దగ్గర నుంచి గోల్కొండ నవాబు దగ్గర నుంచి దొంగి తీసుకోవాలబడింది అనేది అన్ని ఆ టైంలో ఇంకా అంటే ఇంకా బ్రిటిష్ ఎంపైర్స్ ఇంకా మన ఇండియాకి రాకముందే జరిగినటువంటి ఒక కథ. ఆ కథలో వీరమల్లు ఉన్న క్యారెక్టర్ని యాడ్ చేసి ఆ టైంలో వీరమల్లు అనేటువంటి ఒక వ్యక్తి ఉండి ఉంటే ఏం జరుగుతుంది అనేది ఆ హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చినటువంటి ఒక హరిహర శివుడు విష్ణుమూర్తి యొక్క కలయికలో పుట్టినటువంటి హరిహర వీరమల్లు అనేటువంటి వ్యక్తి అప్పుడు ఉన్నటువంటి మొఘల్స్ నుంచి ఆ సనాతన ధర్మాన్ని పాటించే హిందువుల రాజ్యాలను ఏ విధంగా కాపాడాడు అనేటువంటి కాన్సెప్ట్ చాలా ఇప్పుడు ఉన్నటువంటి దేశ రాజకీయాల్లో ఖచ్చితంగా టచింగ్ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ తెలుగే కాదు, ఇండియాలో ఉన్నటువంటి అన్ని భాషల్లో కూడా అద్భుతమైన హిట్ అయితే అయ్యే అవకాశం అయితే మెండుగా ఉన్నాయి. ఇంకోటి మనం చూసిన cinema మీద వచ్చిన నెగిటివ్ టాక్ తోటి ఒక్కసారిగా రత్నం అయితే చాలా వీక్ అయిపోయాడు. ఈ cinema బిజినెస్ అవ్వట్లేదు, కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టాను అనేటువంటి ఒక ఇదైతే అందులో కనిపించింది. ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే ఆ ట్రైలర్స్ వచ్చిన తర్వాత ఒక క్రేజ్ అనేది ఆ cinema మీద ఒక ఎక్స్పెక్టేషన్స్ పెరిగిన తర్వాత ఒక బూమ్ అనేది వచ్చిన తర్వాత ఏంటంటే ఆటోమేటిక్గా ఇప్పుడు నైజాంలో మనకి ఇప్పటికున్నటువంటి హైయెస్ట్ 60 కోట్ల మార్కులో ఇప్పుడైతే హరిహర వీరమల్లు సైలెంట్గా తెలుస్తుంది. అదేవిధంగా ఆంధ్ర సీడెడ్ అదర్ కంట్రీస్లో కూడా మంచి రేటుకే ఇది అమ్ముడుపోయిందని, అలా అదేవిధంగా శాటిలైట్ కూడా దాదాపుగా 100 కోట్ల దాకా దగ్గరలో ఉందనే విషయాన్ని అయితే మనకి వినిపిస్తూ ఉంది. ఏది నిజం అనేది ఇంకా ప్రొడ్యూసర్లు చెప్పాల్సి ఉంది. ఏదైనా ఒక బజ్ అయితే క్రియేట్ అయింది. ఈ యొక్క బజ్ రానున్న 1-2 డేస్లోనే, రేపే ఉంది ప్రీమియర్ షో, రేపు ఈవినింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ cinema అందరి మనల్ని పొందాలని చెప్పేసి cinema బతకాలి. pawan kalyan లాంటి మంచి వ్యక్తి cinema కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూడాలి, చూసి ఇటువంటి సినిమాని ఇటువంటి హీరోని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. అజిత్కు తప్పిన ప్రమాదం 3 డేస్ బ్యాక్ అయింది, ఇంకా ఇప్పుడు వచ్చింది ఏంటో చూద్దాం సార్. ఈ సినిమాల్లో డూప్ లేకుండా యాక్షన్ సీక్వెన్స్ చేస్తూ మరోవైపు కార్ రేసింగ్ లో కూడా సత్తా చాటుతూ అభిమానుల్ని ఆకట్టుకుంటున్నారు తమిళ హీరో అజిత్. తాజాగా ఇటలీలో జరిగిన GT4 European series రేస్లో ఉన్నారు ఆయన. ఇందులో భాగంగా ట్రాక్ పై తీసుకెళ్లిన ఆయన కారు ప్రమాదానికి గురైంది. ఆ సంఘటనలో అజిత్ కు గాయాలు ఏమీ కాలేదు. కానీ దీని తర్వాత ఆయన చేసిన పనిపై నెట్టింట్లో అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు. కారు ప్రమాదానికి గురైన తర్వాత ట్రాక్ పై ఉన్న శిథిలాలను తొలగించడానికి అక్కడ సిబ్బంది సహాయం చేశారు అజిత్. దీనికి సంబంధించిన video GT4 European series X లో పంచుకుంది. ప్రమాదం వల్ల రేస్ నుంచి తప్పుకున్నప్పటికీ ట్రాక్ ను శుభ్రం చేయడంలో సాయం చేసి ఇప్పటికీ సంతోషంగానే ఉన్నారు. దీంతో అజిత్ పై గౌరవం రెట్టింపు అయిందనేటువంటి వ్యాఖ్యలు జోడించి ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట సందడి చేస్తుంది. ఇప్పుడు మా pawan kalyan లాగానే అక్కడ అజిత్ కూడా ఒక రకమైనటువంటి ఇమేజ్ క్రేజ్ అయితే ఉంది. ఆయన ఆల్రెడీ పెద్ద స్టార్ అయినప్పుడు కూడా <clears throat> చాలాసార్లు ఆయన చాలా సాదాసీదా జీవితాన్ని గడుపుతాడు. ఎలక్షన్స్ టైంలో కూడా ఓటింగ్లో లైన్లో నిలబడే ఓటు వేయటం అనేది ఒకసారి మనం చూసాం. అందరూ ఎదుర్కొన్న వాళ్ళు ముందు మీరు వెళ్ళి ఓటు వేయండి అంటే లేదు లేదు అందరితో పాటు నేను లైన్లోనే వెళ్ళి ఓటేస్తా అని చెప్పేసి చెప్పడం అనేది గతంలో మనం విన్నాం. అదేవిధంగా ఆయనకి కార్ రేస్ ఆయనకి hobby. So international car రేస్లో పాల్గొంటూ ఉంటాడు. దాంట్లో భాగంగానే ఇక్కడ నిన్న జరిగినటువంటి మొన్న 3 days back GT4 అనేటువంటిది ఇటలీలో జరిగినటువంటి కార్ రేస్లో ఆయన పాల్గొనడం జరిగింది. అది కారు యాక్సిడెంటల్లీ కారు పల్టీ కొట్టింది, ట్రాక్ నుంచి ఇది చేయడంతో అదంతా పీసెస్ పీసెస్ అయిపోయింది అనమాట. సో ఆయనకి మాత్రం ఏం కాలేదు. ఆ ఫొటోస్ ఆల్రెడీ మనం 2 days back చూసాము. అయితే దాని తర్వాత ఆ క్లీనింగ్ చేసే సిబ్బందికి సహాయం చేసి ఆయన అది ఆయనతో వాళ్ళతో పాటు కలిసి ఆ యొక్క శిథిలాలను తొలగించడం జరిగింది. దీనికి సంబంధించి ఎక్స్ లో ఆ యొక్క ఎవరైతే ఆ ట్రోఫీని కండక్ట్ చేసేటువంటి వాళ్ళు చాలా గొప్పగా ఆయన గురించి రాయడం జరిగింది. ఇది అజిత్ సంబంధించిన తాజా సమాచారం. ఇక త్వరలో dhanush నిత్యల ప్రేమ కబుర్లు అంటే నేను నిజంగా ఇదేదో ఇద్దరి మధ్యలో లవ్ అఫేర్ అని అనుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ కుబేరా సినిమాతో ఇటీవల మంచి హిట్ ను తన ఖాతాలో వేసుకున్నారు dhanush. ప్రస్తుతం ఇటు దర్శకుడిగా మరోవైపు నటుడిగా శక్తివంతమైన కథలతో ప్రయాణిస్తున్న ఆయన ఇడ్లీ కడై చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. nitya menon కథానాయిక, dhanush దర్శకత్వంలో రాబోతుంది చిత్రం. తాజాగా ఈ నెల 28న dhanush పుట్టినరోజు సందర్భంగా ఈ cinema ప్రచార కార్యక్రమాలను మొదలుపెట్టడానికి సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా ఈ చిత్ర మొదటి సింగిల్ను విడుదల చేయనున్నారని, dhanush నిత్యల ప్రేమ గురించి తెలిపేలా ఈ రాబోయే గీతాన్ని తీర్చిదిద్దినట్లు సమాచారం. డాన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తున్న ఈ సినిమాలో ప్రకాష్ రాజ్, శాలిని పాండే తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు. గ్రామీణ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రం అక్టోబర్ 1న రానుంది. ఇది dhanush సంబంధించినటువంటి cinema, తాజా cinema. అతను తెలుసు మనకి, నటుడు, దర్శకుడు, గాయకుడు. సో ఇట్లా మల్టిపుల్ టాలెంటెడ్ ఉన్నటువంటి dhanush తన స్వీయ దర్శకత్వంలో హీరోగా నటిస్తున్న cinema ఏదైతే ఉందో దానికి సంబంధించి దాంట్లో nitya menon అనేది ఆ హీరోయిన్ గా ఉంది. nitya menon ఇతర కాంబినేషన్ లో వచ్చినటువంటి తిరు cinema చాలా అద్భుతమైన ప్రేమ కథా చిత్రం అని చెప్పవచ్చు. దాని తర్వాత ఈ జోడీకి మంచి క్రేజ్ అయితే ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ cinema వస్తుంది అనుకోవచ్చు. ఇది కూడా గ్రామీణ నేపథ్యంలోనే సాగేటువంటి ఒక ప్రేమ కథగా చెబుతున్నారు.
చాప్టర్ 1 చిత్రీకరణ పూర్తి. విజయవంతమైన కాంతారాకి ముందు భాగంగా రూపొందుతున్న చిత్రమే కాంతారా చాప్టర్ 1. రిషబ్ శెట్టి కథానాయకుడిగా నటిస్తూ దర్శకత్వం వహిస్తున్నారు. హోంబలే ఫిల్మ్ సంస్థ నిర్మిస్తోంది. ఈ cinema చిత్రీకరణ పూర్తయింది. ఈ సందర్భంగా చిత్ర బృందం సోమవారం మేకింగ్ వీడియోను విడుదల చేసింది. 250 రోజుల పాటు ఈ cinema చిత్రీకరణ సాగినట్టుగా ఆ వీడియో స్పష్టం చేస్తుంది. 3 ఏళ్ల ప్రయాణం ఈ చిత్రం అక్టోబర్ 2న ప్రేక్షకుల ముందుకు రానుంది. పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల్ని అలరించిన కాంతారాకి ప్రీక్వెల్ గా రూపొందుతున్న కాంతారా చాప్టర్ 1 పై భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టే cinema రూపొందుతోందని సినీ వర్గాలు తెలిపాయి. ఈ చిత్రానికి సంగీతం అజనీష్, ఇక అరవింద్ కశ్యప్. ఓకే, సో రిషబ్ శెట్టి ఒక మామూలుగా మనకు ఎవరు తెలుగు వాళ్ళకి అసలు అతను ఎవరు కూడా తెలియదు. కన్నడలో ఒక చిన్న స్థాయి నటుడుగా ఉన్నటువంటి రిషబ్ శెట్టి అతనే నిర్మాతగా, అతని దర్శకత్వంలో, అతనే హీరోగా, అంటే హోంబలే cinema ప్రొడక్షన్స్ అనుకోండి, అతను హీరో అండ్ డైరెక్టర్ కూడా అతనే అయ్యి కాంతారా సినిమాని చేయడం, గ్రామీణ నేపథ్యంలో గ్రామ దేవతలుని పూజించేటువంటి ఒక ట్రైబల్ నేపథ్యంలో వచ్చినటువంటి ఆ కథ అందరినీ కూడా బాగా ఆకట్టుకుంది. అంటే ఆ యొక్క ఆర్గానిక్ స్టోరీ అనేది జనాల్ని బాగా ఆకట్టుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ విలేజ్ల్లో అటువంటి ఒక గోండుల్లాగా, ఏ విధంగా అంటే మన ఫారెస్ట్లో బతికేటువంటి అడవి మనుషులు, అంటే అడవి మనుషులు కాదు, అడవి బిడ్డలు అనొచ్చు. సో వాళ్ళ యొక్క జీవితం, జీవన శైలి ఎలా ఉంటుంది, ఎలా ఉంటున్నారు, వాళ్ళు పోడు భూములు వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఆ భూమిని నమ్ముకొని ఉంటారు, అక్కడ ఏ విధంగా గ్రామ దేవతలు ఆ యొక్క ఊర్లో దేవతల్ని ఇది చేస్తారు అనేది, ఆ దేవతకు సంబంధించినటువంటి ఆ ఫ్లాష్ బ్యాక్ ఏంటనేది చాలా ఆసక్తికరంగా సాగుతుంది. దీనికి సంబంధించి దాన్ని ఇంకా చాప్టర్ 1 అని అన్నారు. ఆల్రెడీ గతంలో వచ్చిన దానికంటే కూడా ముందు జరిగిన కథ ఏంటి అనేది చూపించే ప్రయత్నం చేశారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ విధంగా రిషబ్ శెట్టి దాదాపుగా 3 సంవత్సరాలుగా ఆ యొక్క cinema మీద వర్క్ చేశామని చెప్పేసి 225 రోజుల దాదాపుగా అన్ని రోజుల చిత్రీకరణ, 250 రోజుల చిత్రీకరణ జరిగిందనే విషయాన్ని ఇక్కడ వెల్లడించారు. ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ cinema మీద, ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా ఈ cinema ఉండబోతుంది అని ఆ చిత్ర వర్గం తెలిపింది. ఆ సినిమాకు సంబంధించినటువంటి క్రూ అయితే వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయ్యే విధంగా అయితే ఈ cinema ఉంటుంది, భారీ బడ్జెట్ తోటి ఎక్కువ శ్రమతోటి చేసాము cinema అని చెప్పేసి అంటున్నారు. ఏది ఏమైనా కాంతారాకి ఉన్నటువంటి క్రేజ్ని బట్టి అయితే ఖచ్చితంగా చాప్టర్ 1 కూడా అదే రేంజ్లో బిజినెస్ అయితే అవుతుందని చెప్పి మనం నమ్మొచ్చు. సాక్షిలో కోటా శ్రీనివాసరావు నాకు అత్యంత ఆప్తుడు. ప్రముఖ నటుడు కోటా శ్రీనివాసరావు జూలై 13న కన్నుమూసిన సంగతి తెలిసిందే. ఆ రోజు తాను హైదరాబాద్లో లేనని, అందుకే ఆయన భౌతిక కాయాన్ని సందర్శించుకోలేకపోయానని మోహన్ బాబు పేర్కొన్నారు. సోమవారం కోటా శ్రీనివాసరావు కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా మోహన్ బాబు మాట్లాడుతూ కమెడియన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా వినూత్న శైలిలో డైలాగ్ చెప్పి నటించిన గొప్ప నటుడు కోటా శ్రీనివాసరావు. మా కన్నప్ప రిలీజ్ రోజు ఫోన్ చేసి cinema చాలా బాగుంది, విష్ణుకు మంచి పేరు వచ్చింది అని చెప్పారు ఆయన. ఇక 1987లో నా బ్యానర్లో నిర్మించిన వీరప్రతాప్ సినిమాతో మాంత్రికుడుగా మెయిన్ విలన్ గా చేసే అవకాశం ఇచ్చాను. ఆ తర్వాత మా బ్యానర్లో, బయట బ్యానర్లో మేము కలిసి చాలా సినిమాల్లో నటించాం. కోట శ్రీనివాసరావు నాకు అత్యంత ఆప్తుడు, మా ఫ్యామిలీకి సన్నిహితుడు. ఆయన మరణం నా కుటుంబానికి కాకుండా సినీ పరిశ్రమకు తీరని లోటు. ఒక గొప్ప నటుడిని కోల్పోయాం. కోట శ్రీనివాసరావు ఆత్మకు శాంతి, వారి కుటుంబానికి మనశ్శాంతి కలగాలని కోరుకుంటున్నాను అని అన్నారు మోహన్ బాబు. ఇది మోహన్ బాబు సంబంధించినటువంటి వార్త. కోట శ్రీనివాసరావు ఫ్యామిలీని పరామర్శించడం జరిగింది. ఇక్కడ ram charan సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఉంది. పెద్ద cinema కోసం ram charan చేంజ్ ఓవర్ మొదలైంది. ram charan హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందున్న rural and multi sports periodic cinema Peddi. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ ఇతర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ cinema కొత్త షూటింగ్ షెడ్యూల్ చిత్రీకరణ సోమవారం ప్రారంభమైంది. ఈ లెంగ్తీ షెడ్యూల్లో పెద్ది cinema చిత్రీకరణ ఓ కొలిక్కి వస్తుంది. కాగా ఈ కొత్త షెడ్యూల్ కోసం ram charan సరికొత్తగా మేక్ ఓవర్ అయ్యారు. ఇక్కడున్న ఫోటో చూస్తే ram charan ఎంత అంకిత భావంతో పెద్ది చిత్రం కోసం మేక్ ఓవర్ అయ్యారో తెలుస్తుంది. పెద్ది cinema కోసం చేంజ్ ఓవర్ మొదలైంది అని ram charan ఎక్స్ వేదికగా పేర్కొని ఈ ఫోటోను షేర్ చేశారు. అలాగే ram charan మేక్ ఓవర్ ను చూస్తుంటే ఈ షెడ్యూల్లో భారీ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నారని తెలుస్తుంది. Mythri movie makers, Sukumar writings సమర్పణలో వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న చిత్రం ఇది. మార్చి 27న విడుదల కానుంది. ఈ చిత్రానికి సంగీతం ఏఆర్ రెహమాన్. ఇది ram charan సంబంధించినటువంటి న్యూస్. పెద్ది ram charan మనం గతంలో కూడా చాలాసార్లు అనుకున్నాం. ram charan లాంటి ఒక మెగాస్టార్ కొడుకైనటువంటి ram charan కూడా ఒక కొత్త నటుడుగా, ఒక ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చేటువంటి ఒక నాని, ఒక రవితేజ ఏ విధంగా అయితే కష్టపడతారో ఆ రేంజ్ అంతకన్నా మించి కూడా కష్టపడతారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇంత బాడీని బిల్డ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. చూడండి ఎలా ఉన్నాయో ఆ చేతిలో చూస్తుంటే. సో ఏ సినిమాకైనా సరే ఆయన ప్రాణం పెట్టి పనిచేయడం అనేది నిజంగా వృత్తి పట్ల ఆయనకు ఉన్నటువంటి అంకిత భావాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా పెద్ది సినిమాలో అంటే ఒక షెడ్యూల్లో ఒక టైప్ ఒక టైంలో జరిగినటువంటి కథ షూటింగ్ చేసినట్టుగా ఉంది. ఆ తర్వాత ఇప్పుడు జరగబోయే షెడ్యూల్ ఇంకో టైం లైన్లో జరిగేటువంటి కథగా, అంటే పీరియాడిక్ అన్నారు కదా, 80స్లో ఆ తర్వాత 90స్లోనూ అట్లా ఏదో ఒక గ్యాప్, టైం గ్యాప్ ప్లస్ అది గెటప్ కూడా కొంత చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క షెడ్యూల్లో జరిగేటువంటి షూటింగ్ సంబంధించి మేక్ ఓవర్ కోసం అని చెప్పేసి కసరత్తులు చేస్తున్నాడు అనేటువంటిది ఇక్కడ ఎక్స్ వేదికగా ఆయన పంచుకోవడం జరిగింది. దానికి ఈ ఫోటోని షేర్ చేశారట. ఇది సోషల్ మీడియాలో కాకుండా అన్ని పత్రికల్లో, మీడియాలో కూడా ప్రధాన వార్తగా అయితే మనం చూడవచ్చు. మొదటి అధ్యాయం పూర్తి. హరిహర వీరమల్లు ఓకే, ఇంకా ఇదన్నీ రిపీట్గా ఉన్నాయి. వెలుగు దినపత్రికలో కూడా మనం చూద్దాం. మ్యూజిక్ సిట్టింగ్స్. వరుణ్ తేజ్ హీరోగా మేర్లపాక గాంధీ దర్శకత్వంలో ఓ చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే.
ఇప్పటికే ఇండియాతో పాటు విదేశాల్లో 3 మేజర్ షెడ్యూళ్లు కంప్లీట్ చేసిన టీం తాజాగా మ్యూజిక్ సిట్టింగ్స్లో బిజీ అయింది. ప్రస్తుతం మ్యూజిక్ డైరెక్టర్ తమన్తో విదేశాల్లో కంపోజింగ్ సెషన్ జరుగుతున్నాయి. ఆల్రెడీ 2 ఎనర్జెటిక్ సాంగ్స్ కంప్లీట్ చేశారు. ఈ పాటలు సినిమాకే హైలైట్ గా నిలుస్తాయన్నారు. వరుణ్ తమన్ కాంబినేషన్ లో తొలి ప్రేమ తర్వాత రాబోతున్న ఈ మూవీకి ఆల్బమ్ ప్రేక్షకులు ఆకట్టుకుంటుందని మేకర్స్ తెలిపారు. త్వరలోనే టైటిల్ అనౌన్స్ చేయడంతో పాటుగా మూవీ గ్లిమ్స్ ను రిలీజ్ చేయనున్నట్లుగా చెప్పారు. వరుణ్ తేజ్ కెరియర్ లోనే ఇది 15వ cinema కాగా రితికా నాయక్ హీరోయిన్ గా నటిస్తుంది. సత్య కీలక పాత్ర పోషిస్తున్నాడు. UV Creations, First Frame Entertainment సంస్థలు కలిసి నిర్మిస్తున్నాయి. కొరియన్ హారర్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రానికి కొరియన్ కనకరాజు అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. కళ్యాణి ప్రియదర్శిని వేరే. ఓకే, ఇది వరుణ్ తేజ్ సంబంధించినటువంటి cinema సిట్టింగ్స్ లో తమన్తో కలిసి ఉన్న ఫోటోని వేసి ఈ వార్తనైతే ఇక్కడ తీసుకున్నారు. ఇక పెద్ది సంబంధించింది. సో అన్ని రిపీట్ గానే ఉన్నాయి. కమల్ సినిమాలో కెరీర్ ప్రారంభించింది తెలుగునే అయినా తమిళ, మలయాళ చిత్రాల్లో బిజీ అయింది హీరోయిన్ కళ్యాణి ప్రియదర్శన్. ఇప్పటికే ఆ రెండు భాషల్లో 4 సినిమాలతో బిజీగా ఉన్న ఆమె ఖాతాలో మరో తమిళ చిత్రం చేరింది. కమల్ హాసన్ హీరోగా ఫైట్ మాస్టర్ అన్బు ఓ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నారు. కమల్ కెరీర్లో ఈ 237వ cinema. ఈ సినిమాలో ఓ కీలక పాత్ర కోసం కళ్యాణి ప్రియదర్శన్ ఎంపిక చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం జయం రవికి జంటగా జీనీ అనే చిత్రంలో నటిస్తున్న కళ్యాణి ఇటీవల కార్తీకి జంటగా ఓ సినిమాకి కమిట్ అయింది. మార్షల్ పేరుతో రూపొందుతున్న ఈ చిత్రం ఇటీవలే పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. వెంటనే ఆమె మరో తమిళ సినిమాకు కమిట్ అవ్వడం, అది కూడా కమల్ హాసన్ సినిమాలో కావడం విశేషం. కమల్ హాసన్ డిఫరెంట్ లుక్ లో కనిపించనున్న ఈ యాక్షన్ థ్రిల్లర్ ఆగస్టు నుంచి సెట్స్ పైకి వెళ్ళబోతుంది. 4 దశాబ్దాల క్రితం కళ్యాణి తల్లి లిస్సీని తాను నిర్మాతగా రూపొందించిన విక్రమ్ చిత్రంలో కోలీవుడ్ కు పరిచయం చేశారు కమల్ హాసన్. ఇన్నేళ్ల తర్వాత ఆమె కూతురు కమల్ హాసన్ తో కనిపించబోతుండటం ఆసక్తికరంగా ఉంది. ఓ గ్రేట్. సో ఇది ప్రియదర్శన్, దర్శకుడు ప్రియదర్శన్ కూతురు అయినటువంటి కళ్యాణి సంబంధించినటువంటి, నాకు తెలిసి ఈ అమ్మాయి అఖిల్తో ఒక సినిమాలో వచ్చినట్టుంది హీరోయిన్గా. సో ఇప్పుడు ఆమె సంబంధించిన తాజా సమాచారం అయితే ఇప్పుడు మనం చూసాం. ఇక కాంతారా కాదు, శక్తి ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ వేరే పత్రికల్లో చూసాం. ఇంకా ఆంధ్రజ్యోతి ఒకసారి లుక్ వేద్దాం. ఆంధ్రజ్యోతి పత్రికలో ఏమున్నాయో. అన్నం పెట్టిన పరిశ్రమకు అండగా ఉంటా పవన్ కళ్యాణ్. శరవేగంగా మ్యూజిక్ సెషన్స్ సర్వ్ చేసాం. 250 రోజుల షూటింగ్, 3 ఏళ్ల కష్టం. ఇది ఒకటి కొత్తగా ఉంది. దీంట్లో నెగిటివ్ పాత్రలకు సిద్ధమే. ఇది ఆల్రెడీ నిన్న వచ్చేసింది. వరుస సినిమాలతో దూసుకోబోతున్న తృప్తి దిమ్రి ఇటీవలే ప్రభాస్ కథానాయకుడిగా సందీప్ రెడ్డి వంగ తెరకెక్కిన స్పిరిట్ సినిమాలో అవకాశం కొట్టేసింది ఆమె. దర్శకుడు విశాల్ భరద్వాజ్ చేసే చిత్రంలోనూ నటిస్తున్నారు. అలాగే సిద్ధార్థ్ చతుర్వేది ఆమె నటించిన ధడక్ 2 ఆగస్టు 1న ప్రేక్షకుల ముందుకు వస్తోంది. చిత్ర ప్రచారంలో భాగంగా ఈమె మీడియాతో కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఇందులో నేను కాలేజీ విద్యార్థినిగా కనిపిస్తాను. నేను ఇప్పటి వరకు ఎన్నో కామెడీ, లవ్ చిత్రాల్లో నటించాను, కానీ యాక్షన్ జనరల్లో రూపొందించే చిత్రాల్లో నటించలేదు. ఒకవేళ అటువంటి సినిమాల్లో అవకాశం వస్తే అస్సలు వదులుకోను. యాక్షన్ పాత్రలు చేయడం ద్వారా నా నటనలో కొత్త కోణాన్ని ఆవిష్కరించవచ్చు అని భావిస్తున్నా. కంటెంట్ బాగుంటే నెగిటివ్ పాత్రలు చేయడానికైనా సిద్ధమే అంది. ఈమె కొత్తగా మనకి ప్రభాస్కి జంటగా నటిస్తుంది తృప్తి దిమ్రి. అది. ఇక టికెట్ ధరల పెంపుకు అనుమతి. టికెట్ ధరలు పెంపునకు అనుమతి. తెలంగాణలో హరిహర వీరమల్లు cinema టికెట్ ధరలు పెంపునకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. అలాగే cinema ముందు రోజు అంటే ఈ నెల 23న రాత్రి 9 గంటలకు ప్రీమియర్ షోకు సైతం అంగీకరించింది. ఈ షోకు టికెట్ ధరను 600గా నిర్ణయించింది. ఈ నెల 24 నుంచి 27 వరకు మల్టీప్లెక్స్లలో టికెట్పై 200 రూపాయలు, సింగిల్ స్క్రీన్ థియేటర్లో టికెట్పై 150 రూపాయల వరకు పెంచుకునేందుకు అనుమతినిచ్చింది. అలాగే ఈ నెల 28 నుంచి ఆగస్టు 2 వరకు మల్టీప్లెక్స్లలో టికెట్లపై 150 రూపాయలు, సింగిల్ స్క్రీన్లపై టికెట్లపై 106 రూపాయల వరకు పెంచుకునేటువంటి అనుమతిని ఇచ్చింది. ఇది హరిహర వీరమల్లు సంబంధించినటువంటి తాజా సమాచారం. ఆల్రెడీ మన ఏపీలో ముందే ఇచ్చేశారు, కాకపోతే నిన్న ఇవ్వడం కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఇట్లానే ఉంది. బెనిఫిట్ షోకి 600 రూపాయలు టికెట్గా నిర్ణయించడం ఇవన్నీ కూడా యాజ్ it ఈస్గా ఏపీలో ఏదైతే ఉందో అదే కూడా మన తెలంగాణలో కూడా ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఇక ఇక్కడ ఒక ఆసక్తికరమైనది ప్లస్ బెట్టింగ్ యాప్ల కేసు సంబంధించి రాణా ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండలకు నోటీసులు, మంచులక్ష్మికి కూడా రేపు ఈడీ ముందుకు రాణా, ఆ తర్వాత వరుసలో ప్రకాష్ రాజ్. బెట్టింగ్ యాప్ల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. బెట్టింగ్ యాప్స్ కు ప్రమోషన్స్ చేసిన సినీ నటులకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ నోటీసులు జారీ చేసింది. యాప్ల ప్రమోషన్ల వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగిందనే కోణంలో ఈడీ విచారణకు చేపట్టిన విషయం తెలిసిందే. మొత్తం 29 మంది సినీ నటులు, యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై enforcement case information report ECIR నమోదు చేసింది ఈడీ. తాజాగా నోటీసులు జారీ చేసింది. ఈ నెల 23న తమ ఎదుట విచారణకు హాజరు కావాలంటూ దగ్గుబాటి రాణాకు నోటీసులు జారీ చేశాయి. జూలై 30న ప్రకాష్ రాజ్, ఆగస్టు 6న విజయ్ దేవరకొండ, ఆగస్టు 13న మంచు లక్ష్మిని తమ ఎదుట విచారణకు హాజరు కావాల్సిందిగా ఈడీ అధికారులు వారికి జారీ చేసినటువంటి నోటీసుల్లో స్పష్టం చేశారు. బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేయడానికి కారణాలేంటి, వీరికి రెమ్యూనరేషన్ ఏ రూపంలో అందింది తదితర అంశాలపై ఈడీ వీరి వాంగ్మూలాన్ని రికార్డు చేయనుంది. హవాలా, మనీ లాండరింగ్ కోణాలపై ప్రధానంగా దృష్టి సారిస్తోంది. సినీ నటుల మాటలు నమ్మి లక్షల మంది అమాయకులు బెట్టింగ్ యాప్ల వలలో పడి నిలువు దోపిడీ గురైన విషయం తెలిసిందే. కొందరైతే ఆత్మహత్యలు కూడా పాల్పడ్డారు. దీనికి మనం రెండు కోణాల్లో చూడవచ్చు. ఒకటేంటంటే దాన్ని మీరు ఎందుకు ముందే అరికట్టలేదు, అది ఇల్లీగల్ అనే విషయం తెలియకనే చాలామంది సెలబ్రిటీస్ ఏంటంటే ఒక యాడ్ ఫిలింకి యాక్ట్ చేయాలంటే వాళ్ళకి 5 లక్షల, 10 లక్షల, 50 లక్షల, కోట్ల ఈ విధంగా ఒక రెమ్యూనరేషన్ అనేది ఫిక్స్ అవుతుంది. 1 కోటి రూపాయలు ఒక యాడ్లో వచ్చేదంటే వీళ్ళు వచ్చేసి మేము 5 కోట్లు ఇస్తామంటే ఆటోమేటిక్గా టెంప్టింగ్గా ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జూదం అనేది క్లబ్బుల్లో ఆడితే లీగలే కాబట్టి, ఇది కూడా లీగల్ కాబట్టి ఇంత ఓపెన్గా టీవీలలో సోషల్ మీడియాలో యాడ్స్ వస్తున్నాయి కాబట్టి ఇది లీగల్ అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. సో అంటే ఇప్పుడు ఇది అయిన తర్వాత ఏంటంటే ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా వాళ్ళ దగ్గర ఏ యాడ్ వచ్చినా కూడా లీగాలిటీ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకుని ఒక లాయర్ తోటి ఆ లీగాలిటీ చూసుకున్న తర్వాతనే దాని మీద నటించాల్సిన పరిస్థితి వస్తుంది. వీళ్ళేదో వాంటెడ్గా తప్పు చేసినట్టుగా కాదు, కానీ నిజానికి గతంలో ఇండియాలోనే కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు అస్సాం లాటరీ అంటాం, అస్సాం లాటరీలో లాటరీలు బ్రహ్మాండంగా రాజస్థాన్ లాటరీలు, అస్సాం లాటరీ అని చెప్పి కేరళ లాటరీస్ ఉన్నాయి. మన దగ్గర లాటరీస్ బ్యాన్ ఉన్నాయి, కానీ ఆ రాష్ట్రాల్లో అవి ఉన్నాయి. ఇప్పుడు ఎంఎస్ ధోని లాంటి వాళ్ళు, విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు కూడా ఈ యొక్క యాడ్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఆ రాష్ట్రాల్లో మన అప్పుడు ఆ టీవీ అన్ని చోట్ల వస్తుంది కదా, టీవీ శాటిలైట్లో వచ్చేటువంటి టీవీ అన్ని ఏరియాలో యాడ్ రూపంలో వస్తుంది, అందరూ చూస్తారు. మన తెలంగాణ వాళ్ళు చూస్తారు. మరి వాళ్ళ మీద కూడా అక్కడ ఇక్కడ కేసులు పెడతారా అనేది మరి పెద్ద పెద్ద ప్రశ్నే. సో ఏది ఏమైనా ఒక బెట్టింగ్ యాప్లతోటి వాటికి ప్రలోభాలకి లోనై నేను ఇందులో సంపాదించుకోవచ్చు, నేను కోట్లు సంపాదిస్తాను అని చెప్పేసి ఓ 10,000, 20,000, లక్షలు లక్ష లక్షలు పెట్టేసి చివరికి ఆత్మహత్యలు చేసుకునే సంఘటన కూడా మనం చూసాం. ఏది ఏమైనా కూడా ఇది ఒక విచారకరమైనటువంటి సంఘటన. దీనికి వీళ్ళు వాంటెడ్లీ చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి ఈడీ వీళ్ళకి నోటీసులు ఇచ్చింది. అది కాకుండా ఆ బెట్టింగ్ యాప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి ఆ సెలబ్రిటీస్కి యాడ్స్ చేయించుకున్నటువంటి వాళ్ళు కంపెనీస్ వీళ్ళకి ఏంటంటే ఆ యొక్క డబ్బుల్ని నిజంగా డబ్బులు డబ్బు రూపంలో వైట్గా ఇచ్చారా, లేకపోతే దాని ప్లేస్లో ఏమైనా వేరే రకంగా హవాలా ఏమైనా నడిచిందా, బ్లాక్ ఎంత వైట్ ఎంత, బ్లాక్ తీసుకుంటే బ్లాక్ని ఏ రూపంలో తీసుకున్నారు, అంటే మనీ లాండరింగ్ జరిగిందా అనేటువంటి కోణంలో కూడా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు బ్లాక్ మనీ అయితే వీళ్ళకి కోటి రూపాయలు చూపించేసి 5 కోట్లు ఇచ్చారా, ఇవన్నీ కూడా 5 కోట్లు మిగతా 4 కోట్లు ఏ రూపంలో ఇచ్చారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈడీకి ఇన్ఫర్మేషన్ తీసుకునేటువంటి ప్రయత్నంలో ఉంది. దీంట్లో దాదాపుగా వీళ్ళు నిర్దోషులుగానే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మాకు తెలియదు మేము యాడ్స్ చేసామని చెప్పంటే చిన్న ఫైన్ తోటి ఇది క్లోజ్ అయ్యే అంశంలానే కనిపిస్తుంది, కానీ నిజానికి శిక్ష పడే అవకాశం లేదు. ఏదైనా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు మందు తాగే మీద మద్యపానం ఆరోగ్యానికి హానికరం ఉన్నాయి, తాగుతూ ఉంటారు. అదేవిధంగా బెట్టింగ్ యాప్ కూడా హానికరమే, హానికరం తెలిసినా కూడా ఆడుతూనే ఉంటారు ఆశతోటి. సో కాబట్టి ఇది జనాల్లో ఈ యొక్క మార్పు అనేది తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. యాడ్స్ రూపంలో గవర్నమెంట్ కానీ ఇది కానీ ఏ విధంగా అయితే మద్యపానము, పొగ త్రాగడం హానికరం, టొబాకో అనేది ఏ విధంగా అయితే సిగరెట్ ప్యాకెట్ల మీద, మందు సీసాల మీద ఉంటుందో అదేవిధంగా ఈ యాప్ల ప్రమోషన్ వచ్చినప్పుడు కింద ఆ సూచన చేయొచ్చు. సో ఏదేమైనా ఇట్లాంటి ఆడటం అనేది ఖచ్చితంగా ఆడటం అనేది పాపం అమాయకత్వం అయితే ఇటువంటి యాడ్స్ని ప్రమోట్ చేయడం కూడా తప్పుగా భావించాలి. సో ఇది ఈ యొక్క యాప్ సంబంధించింది అయితే గట్టిగా వినిపిస్తుంది కదా, 4-5 నెలల నుంచి ఇంకా ఎక్కువగా మనం ఈ యొక్క వార్తలు వింటా ఉన్నాం. ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. నాకు తెలిసి అయితే దాదాపుగా అన్నీ కూడా కవర్ అయ్యాయి. ఇది ఈరోజు మా ప్రధాన దినపత్రికలు మనం దాదాపుగా 4 పత్రికలు కూడా చూసాం. నాలుగిట్లో కూడా ఉన్నటువంటి వార్తలు నేను మీకు అందించాను. ప్రతిరోజు ఇదే విధంగా అందిస్తూ ఉంటాను. మీకు మీరు చేయాల్సిందల్లా మాకు ప్రోత్సాహంగా ఉండడం కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ నచ్చితే లైక్ చేయండి, మన ఏదైతే నోటిఫికేషన్ సింబల్ ఏదైతే ఉందో దానికోసం అని చెప్పి మీరు ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందుతారు. ఇది ఈరోజు CJ TV అందించినటువంటి ఫిలిం న్యూస్. రేపటి న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV. This is Srinivas Vali.